Welcome to what not Telugu channel. నా పేరు చందు. ఈరోజు మనం భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన భీమాశంకర్ దేవాలయం గురించి మనం తెలుసుకుందాం. పూణే నుండి భీమాశంకర్కి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుండి భీమాశంకర్ టెంపుల్కి వెళ్ళాలంటే నూట ఇరవై మూడు కిలోమీటర్ల వరకు వస్తుంది. ఒకవేళ ముంబై నుంచి వెళ్ళాలనుకుంటే నూట తొంభై ఐదు కిలోమీటర్ల వరకు వస్తుంది. చాలామంది మన Telugu వాళ్ళు షిరిడి దేవాలయానికి వస్తారు. షిరిడి నుండి భీమాశంకర్కి నూట ఎనభై కిలోమీటర్ల వరకు వస్తుంది. మన భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అందులో రెండవది శ్రీశైలం మల్లికార్జున స్వామి గురించి నా ఇంతకుముందు వీడియోలో మీకు ఆల్రెడీ చూపించాను. ఒకవేళ చూడకపోతే దయచేసి చూడండి. ఈ భీమాశంకర్ దేవాలయం అనేది ఆరవ జ్యోతిర్లింగంగా పిలుస్తారు. ఈ జ్యోతిర్లింగానికి ఇప్పటికీ శాకిని, డాకిని వంటి రాక్షస గణాలు ప్రతిరోజు వచ్చి పూజిస్తుంటాయని చెబుతారు. ఆ పరమశివుడి చెమట బిందువులు నదిగా మారాయని స్థల పురాణం చెబుతుంది. ఈ సహ్యాద్రి పర్వత సానువుల్లో ఈ జ్యోతిర్లింగాన్ని చూడడానికి దేశం నలుమూల నుంచే కాకుండా వివిధ దేశాల నుంచి కూడా హిందువులు ఇక్కడికి ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఇప్పుడే భీమాశంకర్కి చేరుకున్నాం. ఈరోజు శనివారం అవటం మూలంగా విపరీతమైన ట్రాఫిక్ ఉండటం కొంచెం ఇబ్బంది కలిగించింది. ఈ పుణ్యక్షేత్రం ప్రకృతి సహజ అందాలకు కూడా నిలయమైంది. అందువల్ల ఇక్కడ ట్రెక్కింగ్ చేసేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ పుణ్యక్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. స్వామివారి దర్శనం చేసుకోవడానికి రెండు విధాలుగా పెట్టారు. ఒకటి ఉచిత దర్శనం, రెండు ఐదు వందల రూపాయలు కడితే దర్శనం చేపిస్తారు. ఈ రెండిట్లకి మనం ఆ స్వామివారి శివలింగాన్ని ముట్టుకోవచ్చు. కాకపోతే ఈ ఫ్రీ దర్శనం అనేది మాత్రం ఎలాగైనా లేట్ అవుతుంది. నాకైతే లేట్ చేస్తున్నారనిపిస్తుంది డబ్బుల కోసం. మేమైతే ఐదు వందల రూపాయల లైన్లోకి వెళ్ళిపోయాం.
మనం ఒక క్షేత్రానికి వెళ్తున్నామంటే ఆ క్షేత్రం చరిత్ర తెలుసుకోవటం ఉత్తమం. ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు మనం నిజంగా ఆ అనుభూతి పొందగలం. పూర్వం భీముడనే రాక్షసుడు తన తల్లి అయిన కర్కటితో ఈ పర్వత శిఖరంపై నివసిస్తూ ఉండేవాడు. ఇతనికి భీమాసురుడు అని పేరు కూడా ఉంది. ఇక కర్కటి రాక్షస సంతతి అయినా కూడా ఆమె పరమశివ భక్తురాలు. ఇదెలా ఉండగా భీమాసురుడికి తన తండ్రి గురించి ఏ వివరాలు తెలియవు. ఎన్నిసార్లు అడిగినా కర్కటి ఈ విషయంపై జవాబు చెప్పేది కాదు. ఒకరోజు మాత్రం భీముడు తన తల్లి కర్కటిని తండ్రితో పాటు తన తాతల గురించి కూడా చెప్పమని పట్టుబడ్డాడు. లేదంటే తన ఆత్మహత్య చేసుకుంటానని చెప్పడంతో కర్కటి తన వంశ చరిత్ర మొత్తం తెలిపింది. నా తల్లిదండ్రులు కర్కటుడు, పుష్యసి. ఒక రోజున తల్లిదండ్రులు అగస్త్య మహర్షి శిష్యుడైన సుతీక్ష్ణుని తినబోయారు. అయితే తపస్సంపన్నుడైన ఆ అగస్త్య మహర్షి వారిద్దరిని భస్మం చేశాడు. అంతేకాకుండా నన్ను కూడా చంపాలని ప్రయత్నిస్తే నేను పారిపోయి సహ్యాద్రి పర్వత సానువుల్లో దాక్కున్నాను. ఇది నా తల్లిదండ్రులు మీ తాతగారి చరిత్ర అని చెప్పింది. ఇక లంకాధిపతి అయిన ఆ రావణాసురుడి సోదరుడైన కుంభకర్ణుడు ఒకరోజు ఇక్కడికి వచ్చి నన్ను మోహించాడు. దాంతో నువ్వు జన్మించావు. అయితే ఆ రాముడు మీ నాన్నతో పాటు పెదనాన్ని కూడా సంహరించారు. దీంతో మనం దిక్కులేని వాళ్ళం అయిపోయామని బాధపడింది. ఇదంతా విన్న భీముడు కోపంతో రగిలిపోయాడు. ఈ భూలోకంలో విష్ణు భక్తులతో పాటు ఋషులన్నదే లేకుండా చేస్తానని తల్లితో చెప్తాడు. అందుకు అవసరమైన బల పరాక్రమాల కోసం బ్రహ్మదేవుని గురించి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై అతని కోరిక మేరకు అంతులేని పరాక్రమాన్ని, అనంతమైన సైన్యాన్ని వరంగా ప్రసాదిస్తారు. గర్వంతో భీమాసురుడు దైవలోకంపై దండెత్తి ఇంద్రుడిని ఓడించి తన సేవకుడిగా మార్చుకున్నాడు. అటుపై భూలోకమంతా తిరిగి సాధువులైన భక్తులను, మహర్షులను బాధించేవాడు. ఈ నేపథ్యంలో భూలోకంపై ప్రస్తుతం సహ్యాద్రి పర్వతాలు ఉన్న ప్రాంతం కామరూప దేశం ఉండేది. దీనిని పరమశివభక్తుడైన సుదీక్షణుడనే రాజు పరిపాలించేవాడు. అంతేకాకుండా అతను గొప్ప తపస్సంపన్నుడు కూడా. భీమాసురుడు అతనిపై కూడా దండెత్తి అతన్ని యుద్ధంలో ఓడించేశాడు.
సుతీక్ష్ణుడు కారాగారంలో బంధించి తీవ్రంగా హింసించేవాడు. అయితే గొప్ప శివభక్తుడైన ఆ సుతీక్ష్ణుడు కారాగారంలోని మట్టితో ఒక శివలింగాన్ని చేసి దానిని నిత్యం పూజించేవాడు. ప్రతిక్షణం ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించేవాడు. ఈ విషయం తెలుసుకున్న భీమాసురుడు ఈ లోకానికి తానే దేవుడని, తన పేరునే జపించాలని పట్టుబడ్డాడు. అయితే సుతీక్ష్ణుడు ఇందుకు అంగీకరించలేదు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఆ భీమాసురుడు ఆ శివలింగాన్ని తన కత్తితో ఖండించబోయాడు. సదరు కత్తి శివలింగంపై తగలగానే శివుడు ప్రత్యక్షమయ్యి తన భక్తుడికి అండగా నిలుస్తాడు. గర్వంతో ఉన్న భీమాసురుడు తన ఎదుట ఉన్నది లయకారకుడైన ఆ శివుడని విషయం మరిచి యుద్ధానికి దిగుతాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరకు భీమాసురుడు ప్రాణం కోల్పోయాడు. ఈ విషయం తెలుసుకున్న కర్కటి తన కుమారుడి తప్పుడును మన్నించి మోక్షం ప్రసాదించాల్సిందని వేడుకుంటుంది. ఎంత రాక్షసుడైనా బ్రహ్మవరం పొందినవాడు కావటం, తన పరమ వీర భక్తురాలు కుమారు కావడంతో భీమాసురునికి శివుడు మోక్షం ప్రసాదిస్తాడు. అంతేకాకుండా అతని పేరుపై ఇక్కడ భీమాశంకర జ్యోతిర్లింగంగా వెలిశాడని స్థల పురాణం చెబుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న శివలింగంపై ఒక కత్తిఘాటును కూడా మనం ఇప్పటికీ చూడవచ్చు. అదేవిధంగా యుద్ధంలో శివుడు శరీరం నుంచి రాలిన చెమట బిందువులే ఇక్కడ నదిగా మారాయని ప్రస్తుతం ఈ నదిని భీమా నదిగా పేర్కొంటున్నారు. ఈ భీమాశంకర లింగాన్ని శాకిని, డాకిని మొదలైన రాక్షస గణాలు ఇప్పటికీ సేవించబడతాయని చెబుతున్నారు. అందువల్లే ఈ జ్యోతిర్లింగాన్ని సందర్శిస్తే భూత, ప్రేత, పిశాచాల బాధల నుంచి విముక్తి కూడా కలుగుతుందని నమ్మకం. ఫ్రీ దర్శనానికి కనీసం రెండు గంటల సమయం పడుతుందని తెలిసి ఐదు వందల రూపాయలతో మేము దర్శనానికి వెళ్ళాం. మనకి ఫ్రీ దర్శనమైనా ఐదు వందల రూపాయలైనా ఖచ్చితంగా మనం శివలింగాన్ని మనం ముట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి లోపల ఉన్న ప్రాంగణం. ఆ స్వామివారి దర్శనం అయిన తర్వాత బయటికి రాగానే మీకు రాముల వారి గుడి కనిపిస్తుంది. ఐదు వందల రూపాయల టికెట్ కోసం మనం గుడి వెనక భాగాన టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి.
ఇదే భీమాశంకర్ బస్ స్టాండ్. ఇక్కడ నుండి మనకి పూణేకి బసెస్ ఉన్నాయి. తిరిగి పూణేకి బయలుదేరాం. చూస్తున్నారు కదా, అంతే ట్రాఫిక్ ఉంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై హింద్.